Chivatam kalavedikani వీక్షిస్తున్నటువంటి రసజ్ఞులైన శ్రోతలందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ ఈరోజు పోలి స్వర్గం నోము ప్రాశస్త్యం గురించి, పోలి పాడ్యం గురించి, పోలి స్వర్గం కథను వినబోతున్నారు. పఠనం గుండాల గీతా మహాలక్ష్మి. స్త్రీలు కార్తీక మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోమే పోలి స్వర్గం నోము. ప్రాచీన కాలం నుండి కార్తీక మాసంలో స్త్రీలు అందరినీ ప్రభావితం చేసే నోములలో పోలి స్వర్గం నోము ఒకటి. ఆశ్వీజ అమావాస్య మొదలుకుని కార్తీక అమావాస్య వరకు ప్రాతకాలమే లేచి నదీ స్నానం చేసి దీపములను వెలిగించలేని వారు ఈ పోలి స్వర్గం నాడు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానమాచరించి అరటి డప్పులో దీపములు వెలిగించి నీటిలో వదిలిపెట్టిన ఎడల కార్తీక మాసం అంతా తెల్లవారుజామున నదీ స్నానం ఆచరించిన ఫలితము, దీపములు వెలిగించిన ఫలితము కలుగును. పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మరునాడు వచ్చే పాడ్యమి, పోలి పాడ్యమి రోజున వెలిగించుకోవాలి. స్త్రీలందరూ ఈ రోజున కలిసికట్టుగా చెరువులలో గాని నదులలో గాని నదీ స్నానం చేసి నది ఒడ్డునే దీపములు వెలిగించి నోమును ఆచరించి బ్రాహ్మణోత్తములకు స్వయం పాకములు, దీపదానములు ఇచ్చి ఆశీర్వాదములు పొందవలెను. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తరువాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యం. పోలమ్మ భక్తికి మెచ్చిన పరమశివుడు ఆమెను పుష్పక విమానంపై స్వర్గమునకు తీసుకువెళ్లే వృత్తాంతమే పోలి స్వర్గం నోము కథ. ఓ మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. ఆ ఐదుగురు కోడళ్ళు చివరిది చిన్నది అయిన కోడలే పోలమ్మ. చిన్నప్పటి నుండి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయడం, పూజలు చేయడంతోనే ఆమెకి కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకము కలగలేదు. కానీ పెళ్లి అయిన తరువాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయడానికి, పూజ చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త.
సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగానే ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు. కానీ పోలి విషయంలో అది తారుమారయ్యింది. పోలి అత్తకు తాను మహాభక్తురాలుననే గర్వం ఎక్కువ. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనుక చేరి భజన చేయటం వలన ఆమెలో మరింత అహంకారం పెరిగింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టునే ఉంచి మిగతా కోడళ్లను తీసుకుని గుడికి వెళ్ళి వచ్చేది. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు పురమాయించి ఆమెకి పూజ సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడళ్లతో అత్త నది స్నానానికి వెళ్ళింది. పోలి ఏమాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసి పత్తి చెట్టు నుండి పత్తి తీసి ఒత్తిని చేసింది. చల్లకవ్వానికి ఉన్న వెన్నను తీసి దానితో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించింది. పోలి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానం పంపింది. ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలిని కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుంది. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తర్వాత ఒకరుగా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకుని విమానం నుండి క్రిందికి వేలాడసాగారు. అది చూసిన దేవతలు పోలితో వారికి పోలిక లేదంటూ విమానం నుండి క్రిందికి పడదోశారు. పోలి మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళింది. అప్పటి నుండి ప్రతి ఏడాది ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతి నిత్యం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలికథ చెప్పుకుని అక్షింతలు తలపై వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ విధంగా నెల రోజుల పాటు నదీ స్నానం నోము పూర్తి అయ్యాక కార్తీక అమావాస్య రోజున బ్రాహ్మణుడికి దీపదానం ఇవ్వాల్సి ఉంటుంది. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. మా chivatam kalavedikaను వీక్షిస్తూ ఈ నెల రోజులు కూడా కార్తీక మాసమంతా మేము పెట్టినటువంటి కార్తీక పురాణం వీడియోస్ని లైక్ చేస్తూ మమ్మల్ని ఎంతో ఆదరించి ప్రోత్సహించినటువంటి మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే ఇక ముందు కూడా మా వీడియోస్ని లైక్ చేస్తారని ఆశిస్తూ మీ గీతా మహాలక్ష్మి.